హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. సిరి అన్సి హాయ్. ఎక్కడ అన్సి హాయ్. పొద్దున్నే అమ్మా ఆ చిన్నడా హాయ్. ఏంటిది మల్లెపూలా? అరే నీకే పెడతా పట్టుకో. పొద్దున్నే అయితేనండి మేము ఊరైతే వెళ్ళిపోతున్నామండి. అంటే చాలామంది పోయినసారి కూడా కామెంట్ చేశారు, అనిల్ని వదిలేసేసి వెళ్తున్నామని చెప్పానని. ఆటోలు వెళ్ళిపోతున్నాయా అంటే పిల్లలకి సెలవులు ఇచ్చారు కదండి. సెలవులు ఇచ్చినప్పుడల్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కదా. చాలా రోజులు అయిపోతుంది సెలవులు ఇచ్చి కూడా. ఇంకా వీళ్ళకి 4 రోజులు 3 రోజులు ఉన్నాయి. ఎందుకు వెళ్ళలేదని చెప్పానంటే, నేను మొన్న శాలిని వీడియోలో చూపించినప్పుడు చాలామందికి అర్థం కాలేదనుకుంటా. హాస్పిటల్లో శాలిని ఎందుకుంది ఏమైంది అని చెప్పానని అన్నారు. శాలిని కాదండి, శాలిని వాళ్ళ అమ్మకి అత్తయ్యకి అయితే బాగాలేదు, కడుపులో కొంచెం బాగోపోతే ఆపరేషన్ అయితే చేశారండి. అందువల్ల అమ్మోళ్ళు నాట్లకి వెళ్ళి ఉన్నారు. పాపమని అక్కడ అత్తయ్యకి చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి, రిస్క్ అని చెప్పానని పిల్లల్ని అయితే నేను పంపించకపోవడానికి కారణం అండి. అమ్మోళ్ళు అయితే ఈరోజు వస్తున్నారంట, ఫోన్ అయితే చేశారు. ఇంకా వీళ్ళకి సెలవులు కూడా ఎటు లేవు. అదీకాక తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేద్దామన్నా మళ్ళీ నేను కూడా వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది. అందులోనూ కొంచెం నాకు ఆరోగ్యం కూడా బాగాలేదు, ప్రశాంతంగా 4 రోజులు రెస్ట్ తీసుకున్నట్టుగా కూడా ఉంటుంది కదా అని చెప్పానని. అంటే మళ్ళీ సపరేట్గా పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళాలన్నా నేను వెళ్ళి అట్టా ఉండలేను, కుదరదు. అందువల్ల ఈ 4 రోజులు వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళి మళ్ళీ వాళ్ళని తీసుకుని అయితే రావచ్చు కదా అన్న ఆలోచన అయితే అండి. అమ్మోళ్ళు అయితే సాయంత్రానికి ఇంటికి అయితే వెళ్ళిపోతానన్నారు. ఇంకా అనిల్ విషయానికి వచ్చేసరికి అనిల్ అంటే చాలా అంటే చాలా బిజీ అనమాట. ఎందుకంటే మొన్న చెప్పాడు కదా, 33 ఏళ్ళు 34 ఏళ్ళు ఎంతో మొత్తానికి కట్టాల్సింది. నెలకు వచ్చేసరికి మొన్నే అన్నీ వచ్చేసినాయి ఒకసారి. ఇది ఈఎంఐల టైం కాబట్టి కుదరదని చెప్పానని అన్నాడు. ఈసారి ఎప్పుడన్నా వస్తానన్నాడు. అయినా సరే చూడాలి అంటే అందరం వెళ్తే కొంచెం బాగుంటుంది కదా, ఆడపిల్లకి వెనకమాల సపోర్ట్గా, ఏ ఆడపిల్లకైనా సరే భర్త అనే వస్తే ఎంబట అదొకటే చూసే వాళ్ళు కూడా బాగుంటుంది. కాకపోతే ఎప్పుడు చూసినా తక్కువ అనిల్ రావటం, వీళ్ళని తీసుకుని నేనే వెళ్తా వస్తా ఉంటాను. కానీ నాకు అది నచ్చదు వాస్తవంగా. నేను ఎన్ని రోజులు ఉండదు నాకు నచ్చదు. అనిల్ గాడు ఉంటే 2 రోజులున్నా 10 రోజులున్నా ఒక్క రోజు ఉన్నా అది వెనకమాల మగ మనిషి ఉన్నదానికి లేని దానికి తేడా అనమాట. అది నేను మా అనిల్ గారు చెప్పాను, అది కొంచెం గౌరవంగా కూడా ఉంటుంది దానిలా అని చెప్పానని. కాకపోతే ఏం చేద్దాం, పరిస్థితుల వల్ల అయితే కుదరట్లేదు. అలా అయితే అదండి సంగతే.
నాకైతే ఆరోగ్యం ఏమో బాగా లేదండి. బాగాలేదంటే కడుపులో కొంచెం అదే మొన్న మోషన్ ప్రాబ్లం అన్నా కదా, ఆ ప్రభావం ఇంకా పోలేదు. నీరసం, నైట్ వచ్చేసరికి కాళ్ళు చేతులు లాక్కోవటం, జ్వరం అలా వచ్చేసేస్తుంది. 3 రోజులు డైలీ బిళ్ళలు వేసుకోవటం వల్ల ఇవన్నీ ఉబ్బిపోయినట్టున్నాయి. అందుకని డాక్టర్ గారికి అయితే ఫోన్ చేయమన్నాను. డాక్టర్ గారు వస్తారు ఇప్పుడు ఇంజక్షన్ చేయడానికి. టిఫిన్ అయితే చేసి ఇంజక్షన్ చేయించుకుని అయితే, అంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళే పని కాబట్టి పెందలాడే బయలుదేరి అయితే వెళ్ళిపోతానండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వాతావరణం ఏం బాగోలేదు, అందువల్ల పెందలాడ వెళ్తే మాకు కూడా కొంచెం బాగుంటుంది కదా అని చెప్పి. ఇక అనిల్ భోజనం విషయానికి వచ్చేసరికి తప్పదండి. ఎందుకంటే పొద్దున్నే వెళ్ళిపోతాడు, పొద్దుకు వస్తాడు, తప్పదు. ఇక ఈ 4 రోజులు ఎటగొట్ట అనిల్ అయితే కష్టపడాల్సిందే, ఏదో ఒకటి తిని రావాల్సిందే. అదండి సంగతి. ఎప్పుడు అమ్మా అమ్మ సెలవులు అయిపోతున్నాయి అమ్మా, అమ్మా అమ్మ ఎల్లమ్మా, అమ్మ సెలవులు అయిపోతున్నాయి అమ్మా.
నిన్నే అయిపోయింది.
కానండి మరి.
ఇంకా 5 రోజులు ఉంది.
సరే వీళ్ళు రారంటలే సీతారామను. కానండి, బ్రష్ చేసి రండి ముందెళ్ళి.
ఏం చేసేసా?
చేసావా? బ్రష్ చేసి రండి.
ఇవ్వండి బట్టలు అయితే పెట్టేశాను. చాలా అంటే చాలా తక్కువగా అయినా మీకు నిండుగానే కనపడి ఉంటుంది. అంటే నలుగురు మీద మాత్రం ఉంటాయి కదండి, రెండు రెండు జతల కాడికి పెట్టాను. వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ వీళ్ళకి వేసుకోవడానికి, వచ్చేటప్పుడు ఒక డ్రెస్సు. అదేవిధంగా డాక్టర్ అన్నయ్య వచ్చాడండి, ఇప్పుడే 2 ఇంజక్షన్లు చేసి వెళ్ళాడు. ఈ బిళ్ళలు కూడా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి పరగడుపున వేసుకోమన్నాడు. ఇట్లా ఉంటుంది అన్నయ్య అని చెప్పండి, ఏం తిన్నావు అని చెప్పి అన్నాడు. వద్దులేండి మళ్ళీ మీరు కూడా తిడతారు. ఇక అన్న తర్వాత అది గ్యాస్ వల్ల ఒళ్ళంతా నీకు పాకిపోయింది అని చెప్పానని అన్నాడు. అని ఇక ఇచ్చాడండి ఉదయం. ఇది పరగడుపున, ఇదే మధ్యాహ్నం వేసుకోమని చెప్పానని అన్నాడు. అదండి సంగతే. వీళ్ళని చూడండి, వీళ్ళని ఏం చేశారంటే వీళ్ళకైతే ఒక పెద్ద కండిషన్ లాగే అనిపించింది, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి వీళ్ళైతే హోంవర్క్లు రాస్తున్నారు. లేకపోతే ఆ బ్యాగ్ నిండా పుస్తకాలు పెట్టేసేసి ఈ బ్యాగ్తో పాటు బ్యాగ్ అయితే తీసారు ఈ ఎత్తుకెళ్తాకి. సెలవులంటే ఆడుకోవాలి కదా అని చెప్పానని మళ్ళీ ఎటు వెళ్తున్నారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత గందరగోళంగా ఉంటుంది, రాయరు నాకు తెలుసు వాళ్ళ సంగతి. అందువల్ల అయితే మరి ముఖ్యంగా ఇది ఏమో అనిల్ అయితే నిన్న నోట్స్లోనే రాసిచ్చాడు, ఈ 6 రోజులు ఏమో ఇటు రాయాలని చెప్పాను నేను కంప్లీట్గా. సిరికి అయితే కొంచెం ఎక్కువగానే ఉంది, వీళ్ళిద్దరిది అయితే నాకు తెలిసి అయిపోవచ్చండి. అన్సీది కూడా అయిపోవచ్చింది. అయినా అవపోయినా ఏం బుక్స్ పట్టుకన్నా 2 నోట్స్లు అయితే తీసుకురావాలి. వీళ్ళిద్దరిది అయితే ఖచ్చితంగా అయిపోవాల్సిందని చెప్పాను అని అన్నానండి. సితారదంటే ఒక నోట్సే కాబట్టి సితార ఖచ్చితంగా రోజు రాయాలి కాబట్టి సితారది కూడా తీసుకురావాల్సి వచ్చిద్ది అనుకుంటున్నా. అయ్యా సితారా
చూడు,
చూపి, అన్ని పేజీలు రాయాలి, రాస్తేనే ఊరు ప్రయాణం. మరి
చూసినా కదా రాసేస్తాను.
ఆటోలు ఉండవు, మీదే లేటేగా కానీయాలి.
చూసినా కదా రాసేస్తాను.
రాసే స్పీడ్గా రాసే.
ఇంటికాడ ఏదన్నీ జాగ్రత్త చేసుకుని వెళ్తున్నామండి. ఎందుకంటే అనిల్ వచ్చేసరికి నైట్ అయిద్ది, చాలా నైట్ అవ్వచ్చు. నెల్లూరు దాకా వెళ్ళాడు. అందువల్ల ఆటో కాడ ఇటు సైడ్ నుంచి వర్షం వచ్చినా గమ్మునే కుక్కలు ఇటు నుంచి ఎక్కకుండా అయితే చేస్తున్నాను. నాకు తెలిసి వెళ్ళిపోతాయి. అయినా మన జాగ్రత్త మనం చేస్తున్నాం. అమ్మా ఇట్లా ఏమైనా పట్టాలు ఉంటే సరిపోయాయండి ఇట్లా తెగేసుకుంటానికి.
మా.
అమ్మా ఇంజక్షన్ చేసుకున్న తర్వాత పర్వాలేదండి, చెమటలు పోసేస్తున్నాయి చాలా మట్టుకి. పాపం మొన్నటి నుంచి అంటున్నాడు ఇంజక్షన్ చేసుకో చేసుకో అనిలని. నేనే అశ్రద్ధ చేశాను, తగ్గిపోయిద్దిలే అన్నట్టుగా ఉన్నాను.
ఏసై.
కానీ ఇంజక్షన్ చేసుకుంటాం చాలా లాభమే, అసలు తగ్గింది. ఇదిగోండి ఈ సైడ్ అయితే ఇలా కట్టాను, చూపించమ్మా ఒకసారి మొత్తం ఎలా ఉందో. ఇదిగోండి ఏదో ఎట్టాగో తెలివితేటల చొప్పున కట్టాను. ఇదిగో అయ్యా అనిల్ ఆటోనైతే జాగ్రత్త చేశాను, మీ తమ్ముడిని వదిలేసి వెళ్ళలేదు. ఒకసారి చూపించు. ఇదిగోండి ఇదిగోండి టోటల్గా అయితే ఇది. ఇక వెనక సైడ్ అయితే ఇంతేనండి, ఇక వెనక మళ్ళీ చేసేది ఏం లేదు. అడిపోతే ఇక్కడ కూడా ఏమన్నా కప్పుతాను అద్దంకి వెళ్ళి. ఇది ఎట్టాగో కప్పుతాడు అనిలు, దీని మీద మనకు తెలియటల్లా
అట్లా.
అనుకుంటా. అద్దాలు కూడా వేయాలా,
ఏమో, నాన్న అద్దాలకి వేయలేదుగా.
మనం వేద్దాము.
కనపడతలే అద్దం.
కానీ సంగతి ఆటోనైతే ఇలా భద్రపరిచాను. ఇక రెండమ్మ మీరు ఇక స్నానాలు చేదురు. మీ తమ్ముడిని అయితే సేఫ్గా జాగ్రత్త చేశాను అయ్యా. నీళ్ళు మళ్ళీ ఎట్ట పడితే అట్ట వదిలేసి వెళ్ళిపోయావని చెప్పాను అన్నయ్య అనుకుంటావేమో. నువ్వు జాగ్రత్తగా రా. దండి దండి.
మా వెళ్ళేసరికి ఒక గంట, మళ్ళీ ఆడికి వెళ్ళేసరికి ఒక గంట, బస్సులోనే 2 గంటలు, బస్సు దిగిన తర్వాత ఒక గంట, 2 గంటలు, వెళ్ళి తినేసరికి ఇంకో గంట, ఏం చేసేసరికి
అన్ని గంటలేనా?
ఆటో వచ్చేసరికి ఒక గంట, దిగిన తర్వాత ఒక గంట. అవును, అది వరకు కన్ఫర్మ్.
సిరికి అయితే ఈ జడ నచ్చిందంటండి. మొన్న ఒకసారి వేసాను, ఇట్టాగే ఏమంటుందేమో.
నాకు కూడా ఏమా
ఈ చిన్న జుట్టు చిన్న పిల్లలకి వేస్తారు. ఏం కొమ్ములు ఉన్నట్టు ఉండే బాల వద్దు బాల.
హెచ్బి.
ఆ జుట్టు ఎక్కడ పోసుకున్నాను దూరం వెళ్ళకూడదు.
నాకు మాత్రం
రమ్మ దిష్టి తల్లి రమ్మ నువ్వు నుంచో, నీకు మాత్రం పిల్లలు.
నాకు మాత్రం పెరగలేవు.
ఇట్రా చిన్న రమ్మ. ఆటోలన్నీ ఇప్పుడే వెళ్ళిపోతున్నాయి. మనం వెళ్ళి బయలుదేరి ఉండేసరికి ఆటోలు ఉండవు ఇక.
అమ్మ అంటే వస్తున్నాను అందరూ
అవును. నేను తగిలించుకుంటా బ్యాగ్.
ఫ్యాన్సీ రన్నీ ఇక్కడ జడతారు.
అయిపోయిందిగా. మా నువ్వు జడేసుకున్నావా?
నేను ఇంకేసుకోనమ్మా.
Thank you mummy.
పై ఎత్తు.
నేను మమ్మీ
నీకు కూడా చెక్కల జడలు వేసుకోండి అంచి చిరాకు లేకుండా.
ఏం జల్లో రెండు జల్లే, ఇటు ఒక సెక్క ఇటు ఒక సెక్క.
రెండు జడలు
సెక్కలే మన అక్క చెక్కలే ఇంకా. మా
బాగుంది బట్టలు.
బాగున్నాయా? మొత్తం అయితే సర్దేసుకున్నామండి. ఫ్రీ బస్సు ఫస్ట్ టైం. ఈ ఫ్రీ బస్ అనేది అందరికీ వర్తించిద్దో లేదో తెలియదు కానీ మా ఊరు ఈ పిల్లల్ని వేసుకుని
మేము ఫస్ట్ సారి వెళ్తున్నాం.
మా ఊరు మేము మా ఫ్యామిలీ మొత్తం బస్సు ఎక్కి వెళ్ళాలంటే ఆటోలు కానీ బస్సులు కానీ 400 దాకా అయింది ఛార్జీ అయితే. రాను పోను అయితే అంటే ఏదన్నా మంచిలో రాను పోన అంతేనా అయ్యేది 400 దాకా రాను పోనా. ఈ ఒక 70, ఈ ఒక అదొక 50, ఈ ఒక 20 70, అక్కడ ఒక 70, 140, 140 అంతే. రాను పోను 400 రూపాయలు ఛార్జీ.
మాకు చెప్పులు.
ఈ 400 రూపాయలు మేము ఆదా చేసినట్టు ఇప్పుడు వీళ్ళకి చెప్పులు లేవు, చెప్పులు కొనాలంటే ఇప్పుడు ఏమో చూడు చెప్పులు అంటుంది. ప్రస్తుతానికి బూట్లు వేసుకోండి,
ఆహా.
బూట్లు వేసుకోండి అమ్మా. ఒట్టుకాలు దాట అవుతారు, కాళ్ళు కాలిపోతే మనం రోడ్డు దాటి వెళ్ళాలి. నానుంటే ఆటో మీద ఎక్కించి తీసుకెళ్ళి కొనిచ్చేవాడు, సరేనా? ప్రస్తుతానికి బూట్లు వేసుకోండి.
నాకు చెప్పులు ఉన్నాయి, చెప్పులు వేసుకోవాలి.
సరే నువ్వు వేసుకో, లేని వాళ్ళు చెప్పులు వేసుకోండి.
ఎత్తు ఎత్తు ఎత్తు
ఏ ఒకటి నువ్వు జాగ్రత్త తగిలించుకో, జాగ్రత్త ముందు వేసుకో, జుట్టు మీద పడిద్ది. తగిలించుకో. పౌడర్ మొత్తం చెరిపోయిందిగా, తగిలించుకున్నావా? ఇంతేనా?
మిక్తి మిక్తి.
నువ్వు సంచిటి పండి.
మా మా
ఇవ్వండి బకెట్లు, ఇవి బయట ఉంటాయి. అంటే అన్ని రేపు నుంచి కార్కి వెళ్ళిపోతాడు కదా, అందువల్ల అవి కూడా లోపల పెట్టేసాను. ఇక వంటగది విషయానికి వచ్చేసరికి షింక్ అంతా క్లీన్ అయిపోయింది, అంట్లు స్టాండ్ అంట్లు కూడా లేవు. వంటగది అయితే ఇలా ఉందండి, ఏమి లేవు, మొత్తం సర్దేసుకున్నాం. ఇంకా బయట బట్టలు ఉన్నాయి కదా, ఎండిన వాటికి ఎండిపోయినాయి. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి ఆ గదిలో వేసి ఫ్యాన్ కింద అయితే వేసాము. టోటల్గా ఇల్లు అయితే ఇలా చేసామండి మొత్తం. చూపించి చూసిరి మొత్తం కిటికీలు మొత్తం వేసాముగా. మళ్ళీ ఒక్కొక్కసారి చెక్ చేసి అన్ని సంగతి మొత్తం అయితే వేసేసాము. బెడ్ లైట్లు కూడా వేసేసాను. ఈ రెండు వేసేసి రెండు ఏం కాదు, గ్యాస్ ఆపేసాను. అదండి సంగతి. ఇంటికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్లో మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడేదానికి కొంచెం తేడా అయితే వచ్చింది కదా. ఇంజక్షన్ ఏదో నేను మొన్న చేసుకున్నా సరిపోయేది. అయ్యి బాబోయ్, అనారోగ్యంగా ఉంటాం మనాలు కాదండి. ఆటోలు ఎందాడ దాకా వెళ్ళి ఇప్పుడు రావు.
ఆటో.
అదండి సంగతి. టోటల్గా అయితే మేము ప్రయాణం అయిపోయాం, తట్టపుట్ట సర్దుకుని. చలో గణపేశ్వరం. మీరేమో దసరా సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, మీ వంకతో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అనిల్ గౌడ్ అంటే నిజంగా చాలా బాగుండేది. రాయ్యా బాబా ఒకసారి అన్న అర్థం చేసుకోవచ్చుగా అబ్బాయివి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయటం మాత్రం.
బాయ్.
బాయ్.